కీర్తనల గ్రంథం 38వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, నేను ఉత్తమమైన దానిని అనుసరించినందుకు వారు నాకు శత్రువులైరి. ఇక్కడ మరియ విషయములో యేసు ప్రభు ఆమె ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నది. అంటే ఎవరు ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంటారో వారికి అనేక మంది శత్రువులవుతారు. ఒక తల్లికి పుట్టిన బిడ్డలలో ఇక్కడ ఒకటే కుటుంబములో యేసు ప్రభుని ఇంటిలోనికి ఆహ్వానించింది మార్త. యేసు ప్రభు దగ్గర కూర్చొని ఆయన బోధలు వినేది మరియా. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే ఈ మార్త మరియ విషయములో మరియా ఏర్పరచుకున్నది ఉత్తమమైనది. అంటే కీర్తనకారుడు ముందుగానే దేవుని ఆత్మ ద్వారా రాసి పెట్టారు, ఉత్తమమైన దాన్ని ఎవరు ఏర్పరచుకుంటారో వారికి అనేక మంది శత్రువులు అవుతారు. ఎవరు పరిశుద్ధంగా ఉంటారో, ఎవరు నీతిగా ఉంటారో, ఎవరు యథార్థంగా ఉంటారో, ఎవరు మంచి లైఫ్ను కొనసాగిస్తారో వాళ్లకు అనేక మంది శత్రువులు అవుతారు. అనేక మంది వారికి పగస్తులు తయారవుతారు. అనేక మంది వాళ్ళని చూస్తే వారవరండి, అయినా పర్వాలేదు. పేతురు అంటున్నాడు, మీకు హానియు చేయదగిన వాడెవడు లేడు. శత్రువులు కావచ్చు, అనేకులు మీకు శత్రువులైనా మీరు ఉత్తమములు, మీరు ఉత్తమమైన వారు, మంచివారండి. మీరు మంచి విషయములో ఎవరు ఆసక్తి కలిగి ఉంటారో, దేవుని వాక్యము వినే విషయములో ఎవరు ఆసక్తి కలిగి ఉంటారో వారికి ఎంతమంది శత్రువులైనా ఉంటారు, కానీ ఎవరు నీకు హానియు చేయలేరు. ఉన్నారా ఎవరైనా? నీకు శత్రువులు ఉన్నట్లయితే నీవు ఉత్తమమైన మార్గములో కొనసాగుతూ ఉన్నావు. నీవు ఉత్తమురాలు అయితే, ఉత్తముడవైతే ఎంతమంది శత్రువులు నీకు తయారైనా నువ్వు భయపడవలసిన అవసరం లేదు. దేవుడు నీ వెన్నంటనే కుడి ఎడమలనే కాదు, వెనక్క ముందు కూడా నీకు తోడై.